ఏంది వీళ్ళందరూ వస్తున్నారు?
నా పేరు దశరథ రామరెడ్డి, నెల్లూరు కాంట్రాక్టర్ని దశరథ రామరెడ్డి. ఇక దుర్గా హోటల్ ప్లస్ కావలి గ్రాండ్ నడి మధ్యలో మా తార్ మిక్స్ ప్లాంట్ ఉంది. ఇప్పుడు ప్రస్తుతం వచ్చి కందుకూరు, ఆత్మకూరు, ఉలవపాడు రోడ్డు రన్నింగ్లో వర్క్ జరుగుతుంది. ఆ వర్క్కి సంబంధించి తారు మా తారు ప్లాంట్లో నింపి ఉన్నాము. తారు నిన్న మొన్న అంటే సోమవారం ఉదయాన్నే కందుకూరు మినిస్టర్, ఒంగోలు మినిస్టర్ గారు పిలిస్తే పోయి మినిస్టర్ గారిని కలిసి వేరే వర్క్ ఒకటి ఉంటే దాని గురించి మాట్లాడి రిటర్న్ వస్తూ ఉన్నాము. తారు ప్లాంట్లో నింపి ఉండింది. అవి మళ్ళీ నిన్న ఈరోజు ఉదయాన్నే చూసి వాచ్మెన్ ఫోన్ చేసి తారు ఎవరు ఎత్తుకెళ్ళారని ఫోన్ చేశారు. ఆమెను నేను వెంటనే వచ్చి సీఏ గారికి కంప్లైంట్ చేశాను. సీఏ గారు ఎస్ఐని వాళ్ళందరినీ పంపించారు. సీసీ ఫుటేజ్లో కావలి గ్రాండ్లు చూశారు. ఏదో ఏదో వ్యాన్ ఒకటి నిలబడి ఉందని చెప్పారు. ఇప్పుడు దాన్ని పర్సూ చేసేదానికి సింగరాయకొండ ఎడత వెళ్తూ ఉందని చెప్పారు. అంతలోకే మీడియా వాళ్ళు వచ్చి నన్ను అడగటం జరిగింది, ఏందండి ఏం జరిగింది ఏందని. ఇట్లా ఈ విధంగా 8 సంవత్సరాల నుంచి ప్లాంట్ పెట్టున్నదండి, ఏ రోజు దొంగతనం అనేది జరగలేదు. ఇప్పుడు నిన్న ఉదయాన్నే ఏకోజామున ఎవరు ఎత్తుకెళ్ళారని తెలిసింది. నేను నెల్లూరు నుంచి రావాల్సి వచ్చి చూశాను అని సీఏ గారికి కంప్లైంట్ చేశాను. సీఏ గారు పోలీసులు జరుగుతుంది.
మొత్తం ఎన్ని డబ్బాలు పోయినాయి? ఎంత విలువ?
20 డ్రమ్ములు, 20 డ్రమ్ములు 20 అంటే 2 లక్షల చిల్లర, 2 లక్షల చిల్లర.
విలువ ఎంత?
లూజ్ పని జరుగుతూ ఉన్నది. కందుకూరు, ఆత్మకూరు, ఉలవపాడు రోడ్డు ఇక్కడి నుంచి మిక్స్ చేసుకొని తీసుకుపోయి అక్కడ వేస్తూ ఉంటాము మేము. ఇంకోటి కొండేపిలో ఒక వర్క్ జరుగుతూ ఉంది, అనంతారం అనే రోడ్డు అది. వీటికి సంబంధించి ఏ నుంచే మెటీరియల్ వెళ్తూ ఉంటుంది. అది జరిగింది.
దూర ప్రాంతాలకు వెళ్లలేక ఇబ్బంది పడుతున్నారా? తిరుపతి, శ్రీశైలం మొదలగు పుణ్యక్షేత్రాలకు కుటుంబ సమేతంగా వెళ్లాలనుకుంటున్నారా? అత్యవసర సమయాల్లో సరైన వాహనం దొరక్క ఇబ్బంది పడుతున్నారా? ఇక ఎటువంటి ఇబ్బంది అవసరం లేకుండా మీరు కోరుకున్న గమ్యానికి సులువుగా, సురక్షితంగా ప్రయాణించండి.